నమస్తే. ఈశ్వరుడు అంటే ఎవరు? యోగశాస్త్రం ప్రకారము క్లేశ కర్మ విపాక ఆశయ అపరామృష్ట పురుష విశేష ఈశ్వర. క్లేశము, కర్మలు, తర్వాత విపాకము, ఆశయము లేనివాడు ఈశ్వరుడు. లేని పురుష విశేషుడు ఈశ్వరుడు. క్లేశాలంటే అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశం అని 5 రకాలు. ఇవి లేనివాడు. తర్వాత కర్మ. కర్మలు అంటే ఇవి మనము అంటే పాప కర్మలు, పుణ్యకర్మలు, ఇవి రెండు కూడా లేనివాడు. అంటే తాను కర్మ చేయడం ద్వారా పాపం కానీ పుణ్యం కానీ ఏర్పడవు. అంటే కర్మలు లేనివాడు అంటే సకామ కర్మలు లేనివాడు, అతనికి కర్మాశయం ఏర్పడదు. తర్వాత విపాకం. విపాకము అంటే సుఖము, దుఃఖము, ఇవి కూడా లేనివాడు. ఎప్పుడైతే కర్మలు సకామ కర్మలు కావో అప్పుడు కర్మాశయం ఏర్పడదు. కర్మాశయం ఏర్పడకుంటే విపాకం ఉండదు, అంటే సుఖ దుఃఖాలు ఉండవు. ఇవి లేనివాడు. తర్వాత ఆశయం. ఆశయం అంటే వీటికి సంబంధించిన వాసనలు ఏర్పడవు. ఇవి లేవు గనుక అతనికి ఎలాంటి సంస్కారాలు ఉండవు. వీటి నుంచి వేరైన పురుష విశేషుడే ఈశ్వరుడు. అంటే పురుష విశేషుడు అని ఎందుకు వచ్చిందంటే, అంటే ఈ ఆత్మ కూడా ముక్తి పొందిన తర్వాత వీటి నుంచి దూరం అవుతుంది. అంటే క్లేశ, కర్మ, విపాక, ఆశయాల నుంచి దూరం అవుతుంది. కానీ ఇతడు విశేషమైన వాడు ఎందుకు అంటే ఇతనికి అంటే జీవునికి ముందున్నాయి, ఆత్మకు ముందున్నాయి ఇవి, తర్వాత ఉంటాయి. కానీ అతనికి ముందు లేవు, ఇప్పుడు లేవు, తర్వాత ఉండవు. కనుక పురుష విశేషుడు ఈశ్వరుడు. అంటే క్లేశాలు అంటే అవిద్య, అంటే ఒకదానికొకటి అనుకోవడము అనేది అతనిలో ఉండదు, ఎందుకంటే అజ్ఞానం లేదు కనుక. తర్వాత అస్మిత. అస్మిత అంటే తనకు అసలు అంతఃకరణమే లేదు. అంతఃకరణ లేనప్పుడు అంతఃకరణమే తాను అనే భావన ఎందుకు ఉంటుంది? అది ఉండదు. రాగము ద్వేషము లేదు, ఎందుకంటే అతని లోపల రాగద్వేషాలు ఉండవు. రాగద్వేషాలు అనేటివి అవిద్య నుంచి వస్తాయి. అవిద్య లేనప్పుడు అస్మిత లేదు, రాగము ద్వేషం లేదు, అభినివేశం లేదు. అభినివేశము అంటే మరణ భయము, అంటే ఈ శరీరంతో ఉండాలనే భావం అతనిలో ఉండదు. దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే ఈశ్వరునికి శరీరం లేదు, శరీరము ధరించడు. అందుకే అతడు క్లేశరహితుడు. ఆ తర్వాత కర్మలు, కర్మలని తను చేసే కర్మలు ఏవి కూడా సకామ కర్మలు ఉండవు, అన్నీ నిష్కామ కర్మలు. కనుక కర్మరహితుడు. నిష్కామ కర్మలు కనుక అతనికి కర్మాశయం అనే ప్రసక్తే ఉండదు. తర్వాత విపాకము. కర్మాశయం లేనప్పుడు విపాకం ఎక్కడ ఉంటుంది? సుఖదుఖాల భోగం అనేది ఉండదు. ఆ తర్వాత ఆశయం. ఆశయం అంటే దీనికి సంబంధించిన వాసనలు, సంస్కారాలు అవి అతనిలో ఏర్పడవు. ఏవి లేవు కనుక, క్లేశాలు లేవు కనుక, కర్మలు లేవు కనుక, విపాకము లేదు కనుక అతనిలో ఆశయం కూడా ఉండదు. ఇవి లేని పురుష విశేషుడు అంటే చేతన స్వరూపమే. కానీ అతనిలో విశేషం ఏంటంటే అతనికి ముందు లేవు, తర్వాత ఉండవు. కానీ ఈ ఆత్మ ప్రయత్నం చేసి యోగ సాధన ద్వారా ఈ క్లేశ కర్మ విపాకాశాల నుంచి దూరం కావచ్చు. ముక్తి అంటేనే అది. కానీ తర్వాత మళ్ళీ వస్తాయి, ముందున్నాయి. కనుక ఈ ఆత్మకు పరమాత్మకు ఆ తేడా ఉంటుంది. అంటే ఆ విశేషమైన పురుషుడే ఈశ్వరుడు. అతడు మనము అంటే ఏదైనా సాధించాలంటే, ముఖ్యంగా మనము అసంప్రజ్ఞాత సమాధిని సాధించాలంటే దానిలో ఈశ్వరుని ఉపాసన చాలా ముఖ్యమని చెప్తారు. ఈశ్వర ప్రాణిధానాద్వ, ఈశ్వరుని యందు అత్యంత భక్తి శ్రద్ధలు కలిగి ఉండి అతని ఆజ్ఞను పాలిస్తూ అతని కోసము కర్మలు చేస్తూ ఉండడము ఈశ్వర ప్రణిధానం, ఈశ్వర ప్రణిధానం అంటారు. ఈశ్వర ప్రణిధానం ద్వారా మనకు అసంప్రజ్ఞాత సమాధి అనేది తొందరగా కలుగుతుంది. కనుక ఈశ్వరుని ఉపాసన చాలా ముఖ్యమైనది. ఆ ఈశ్వరుడు ఎవరు? క్లేశ కర్మ విపాక ఆశయాలు లేనివాడు. ఇవి ముందు లేవు, తర్వాత ఉండవు, ఇప్పుడు లేవు. అతని లోపల త్రికాలం లోపల ఇవి ఘటించవు. కనుక అతడు ఈశ్వరుడు. అతన్ని మనం ఉపాసించాలి. ఎలా? తస్య వాచక ప్రణవ, అతని పేరు ఓంకారం. తజ్జపస్త తదర్థ భావన, దాన్ని జపిస్తూ దాన్ని ధ్యానించాలి. అదే మనము తొందరగా అసంప్రజ్ఞాత సమాధి అంటే పరమాత్మ ప్రాప్తికి కారణమవుతుంది. నమస్తే.